గొడ్డిచర్ల గ్రామంలో దివ్యాంగ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. మంగళవారం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ఎంఈఓ నరేష్ నూకరాజు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం గొడ్డిచర్ల గ్రామంలో దివ్యాంగ దినోత్సవ వేడుకను ఘనంగా నిర్వహించారు. జిల్లా పరిషత్ పాఠశాలలో ఎంఈఓ నరేష్ నూకరాజు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ దివ్యాంగుల్లో ఉన్న వైఫల్యాలకు అనుగుణంగా సహిత విద్యా బోధన చేపడుతున్నామన్నారు. తద్వారా వారు ఉన్నత స్థాయికి చేరుకుంటారని తెలిపారు. ఉన్నత స్థాయిలో ఉన్న ఎంతో మంది దివ్యాంగ ప్రముఖులు ప్రగతిని వివరించారు. ఆటల పోటీల్లో గెలుపొందిన వారికి బహుమతులు, స్వెటర్స్ అందజేశారు. విద్యార్థులు ఆట పోటీలతో అలరించారు. ప్రధాన ఉపాధ్యాయుడు జి అప్పారావు, పాఠశాల ప్రత్యేక బోధన ఉపాధ్యాయురాలు షేక్ యాస్మిన్ విద్యార్థులకు విలువైన సందేశాన్నిచ్చారు. స్వెటర్లు, మెమంటోలు సమకూర్చిన దాతలు విజయ్ కుమార్, కుసుమలతకు పాఠశాల బృందం ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఉపాధ్యాయులు, విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వెయ్యికి పైగా ఇన్వెన్షన్స్ చేశారు ఆయన. ఒకరోజు ఆయనకి వినపడదు కదా, చాలా ఉద్యోగాలు చేశారండి ఆయన. ఆయన లైఫ్ హిస్టరీ చదువుతుంటుంటే ఇబ్బందికరంగా ఉంటుంది.
సహాయంతో మన స్పెషల్ పిల్లలకి కొన్ని గేమ్స్ కండక్ట్ చేయడం జరిగింది. ఆ గేమ్స్ లో విద్యార్థులు అందరూ కూడా చాలా బాగా యాక్టివ్ యాక్టివ్ చేశారు పార్టిసిపేషన్. వాళ్ళందరూ ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి. ఇందులో musical chair musical chair winners అయినటువంటి seventh A Divya Sampoorna first prize. Seventh A Divya Sampoorna M E O sir, M E O గారిని ప్రైజ్ sir sir prize. Manthena Varun fifth standard, fifth standard Manthena Varun, sixth A Satvik.